శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, నువ్వు గగన్ని ప్రేమించట్లేదని అల్లుడు గారికి చెప్పమ్మా అని అనగానే భూమి ఉదయ్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఉదయ్, లేదు లేదు అలా కాదు, వాళ్ళ అమ్మపై ఒట్టు వేసి చెప్తే నేను నమ్ముతాను అని అనగానే మెల్లిగా శోభాచంద్ర ఫోటో ముందుకి నడుస్తూ ఉంటుంది భూమి. అందరూ చూస్తూ ఉండగానే శోభాచంద్ర ఫోటో పైన ఒట్టు వేసినట్టు చేయి చాపి మరుక్షణంలో పక్కనే ఉన్న అపూర్వ తలపై తన చెయ్యిని పెట్టి, నేను మా అమ్మపై ఒట్టు వేసి చెప్తున్నా, నేను గగన్ని ప్రేమించట్లేదు అని చెప్పేస్తుంది. దాంతో అపూర్వ, ఉదయ్, శరత్చంద్ర ముగ్గురు షాక్ అవుతారు. శరత్చంద్ర దగ్గర భూమిని ఇరికించాలని అపూర్వ ప్లాన్ చేస్తే అపూర్వ తలపై ఒట్టు వేసి గగన్ని ప్రేమించట్లేదని అబద్ధం చెప్పి అపూర్వ ప్రాణాలకే రిస్క్ తీసుకొస్తుంది భూమి. ఇప్పుడు అపూర్వ ఏం చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.